గొంతు బొంగురు సమస్య వచ్చినప్పుడు మాట్లాడ్డానికి కూడా చాలా కష్టంగా ఉంటుంది. ఇంకా ఈ సమస్య వచ్చినప్పుడు గొంతులో నొప్పి రావడం, దురద వంటివి చాలా ఇబ్బంది పెడుతుంటాయి. అయితే ఈ చిట్కాలు కనుక పాటిస్తే ఈ సమస్య నుండి బయటపడొచ్చు. మరి ఆ చిట్కాలు ఏంటనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో కొద్దిగా ఉప్పు వేసి బాగా కలిపి ఆ నీటిని గొంతులో పోసుకుని పుక్కిలించాలి. దీంతో అక్కడ ఉండే బ్యాక్టీరియా నశించి సమస్య నుంచి ఉపశమనం లభిస్తుంది. వేడివేడి టీలో కొద్దిగా తేనె కలుపుకొని తాగాలి. తేనెలో ఉండే సహజ సిద్ధమైన యాంటీవైరల్, యాంటీబ్యాక్టీరియల్ గుణాలు గొంతు బొంగురుకు కారణమయ్యే వైరస్లను అంతం చేస్తాయి. దీంతో ఆ సమస్య నుంచి బయటపడవచ్చు. వెల్లుల్లిలో ఉండే యాల్లిసిన్ సహజ సిద్ధమైన యాంటీబయోటిక్గా పనిచేస్తుంది. ఈ క్రమంలో మూడు లేదా నాలుగు రెబ్బల వెల్లుల్లి తీసుకుని వాటిని బాగా నలపాలి. పదిహేను నిమిషాలు ఆగాక వాటిని అలాగే తినేయాలి. లేదంటే వాటిని పాలలో వేసి వేడి చేసుకుని తాగవచ్చు. దీంతో సమస్య నుంచి ఉపశమనం లభిస్తుంది. ఒక కప్పు వేడి నీటిలో పావు టీ స్పూన్ బేకింగ్ సోడా, ముప్పావు టీ స్పూన్ ఉప్పు వేసి బాగా కలిపి ఆ నీటిని గొంతులో పుక్కిలించాలి. దీంతో గొంతు బొంగురు సమస్య తగ్గుతుంది. ఇంకా మెంతులతో తయారు చేసిన టీని తాగినా గొంతు బొంగురు సమస్య పోతుంది. అంతేకాకుండా ఒక గ్లాస్ గోరువెచ్చని నీటిలో ఒక టీ స్పూన్ యాపిల్ సైడర్ వెనిగర్ను వేసి బాగా కలిపి ఆ నీటిని గంటకొకసారి పుక్కిలిస్తే సమస్య తగ్గుముఖం పడుతుంది. ఒకవేళ మీరు కనుక ఈ సమస్యతో బాధపడుతున్నట్లయితే ఈ చిట్కాలు పాటిస్తూ సమస్య నుండి త్వరగా ఉపశమనాన్ని పొందండి.